నుంచి శనివారం నాడు శబరిమాత ఆశ్రమంకు చేరుకుంటాం. రేపు శ్రీరామనవమి అనంగా తాడువాయి శబరిమాత ఆశ్రమంకు చేరుకుంటాం. రేపు శ్రీరామనవమి అంటే 5 నాడు మేము చేరుకుంటాం సాయంత్రం. 6 నాడు శ్రీరామనవమి. ఆ శ్రీరామనవమి సందర్భంగా ఎందుకోసం అంటే సనాతన ధర్మం కాపాడటానికి ఈ ఉద్దేశం. ఎందుకోసం అంటే సనాతన ఋషులు కూడా ఈ పాదయాత్ర చేసిండ్రు. జనమందరూ ఈ యొక్క హిందూ ధర్మాన్ని కాపాడటానికి కానీ, మరి ఇంకోటి ఏంటంటే ఒక్క సంవత్సరం దాకా మనం సంసారంలో ఉండి సంసారంలో ఒడిదుడుకులతోటి ఉంటాం కాబట్టి ఆనాడు ఋషులు ఒక్క నెల తప్పదీస్తారు. ఎందుకోసం రమ్మనంటే రారు కాబట్టి, పాదయాత్ర అంటే వస్తారు కాబట్టి ఆ నెల రోజులు ఇప్పుడు మేము అక్కడి నుంచి శ్రీరామ్ జై రామ్ జై జై రామ, శ్రీరామ్ జై రామ్ జై జై రామ అందరితోటి అనిపించుకుంటూ మేము అంటూ అందరితోటి నామంని జపం చేసుకుంటా యాడికి ఆదిలాబాదు నుంచి తాడ్వాయి దాకా ఈ జపము మానకుండా అక్కడి దాకా జరగాలని చెప్పి మరి పోతూ పోతుంటే మరి గ్రామాలన్నీ శుద్ధై గ్రామాల్లో ఉండబడేటి ధర్మంని కాపాడాలని చెప్పి ఆ ఉద్దేశంతో ఈ పాదయాత్ర నిర్మాణం చేసడం జరిగింది. మన మీదనే పెట్టిండంటే హిందూ ధర్మాన్ని కాపాడటానికి మన యొక్క సనాతన ధర్మం మనం కాపాడుకోవాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతున్నది. కొండ దశల కంటే శబరమ్మ ఏం చెప్పిందంటే ఆశ్రమాలు మొట్టమొదటి కట్టద్దు అని అన్నారు. అయితే అమ్మ ఏం చెప్పింది, ఆశ్రమంలో సేవ చేయాల బిడ్డ, క్షేత్రం, ఇది ఒక క్షేత్రం కదా, ఈ క్షేత్రంలో సేవ చేస్తే ముక్తి బిడ్డ, మీకు మోక్షం అని చెప్పింది. అయితే అక్కడికి వచ్చి చేస్తారేమో అనుకుంటే అక్కడికి ఎవ్వరు రాలే. అయితే అమ్మ ఏం చెప్పింది, ఇక్కడ కూడా ఆశ్రమాలు కట్టుకోరు బిడ్డ, అక్కడ కూడా మీరు సేవ చేయండి. అక్కడ ఏ ఆశ్రమంలో ఎక్కడ ఏ ఊళ్ళు ఉన్నా, ఇప్పుడు బాలకొండలో ఉన్నది, బాల్కొండలో కూడా అందరూ ఆ అమ్మగారు కానీ అయ్యగారు కానీ దినాము ఒక్క పారన్నా దర్శనం చేసుకోవాలి. గురు దర్శనం మోక్షదాయకం,
సాధు దర్శనం.
సాధు దర్శనం పాపనాశనం. ఒక్కపారి మీరు అమ్మ లేదని కాదు, అమ్మ కారణ శరీరంతో ఇప్పుడు ఇక్కడికి వస్తుంది. దినాము అన్నీ ఆస్వాదిస్తుంది. అమ్మ ఉన్నప్పుడే చెప్పింది, కారణ శరీరంతో మనకు 4 శరీరాలు ఉంటాయి, స్థూలంతో ఎవరు రారు కానీ సూక్ష్మంతో వస్తారు. ఆ సూక్ష్మంతో మనకు కూడా దర్శనమిస్తారు. దర్శనం ఇయ్యరు కాదు, దర్శనం తప్పకుండా. అమ్మగారు జీవ సమాధి కాబట్టి ఇప్పుడు ఇక్కడ మా ఎమ్మటి అమ్మగారు కంటిన్యూగా నడుస్తున్నది.
నా పేరు లక్ష్మణ్, బాల్కొండ శబరిమాత శిష్యుణ్ణి. అయితే ఇక్కడ ఆశ్రమం చేయాలని అనుకున్నా. ఇంతకుముందు గతం లోపల ఇతను గొల్ల దేవన్ అనే వ్యక్తి ఇంతకుముందు అయినా అమ్మ దగ్గరనే దీక్ష తీసుకొని కొన్ని రోజుల క్రితం ఇక్కడ ఆయన సేవ చేసుకున్నాడు. ఆయన సేవ చేసుకున్న తర్వాత కొన్ని రోజులకు అనంతరం ఆయన స్వర్గలోకానికి వెళ్ళిపోయిండు. ఇది ఇట్లనే పడి ఉండే. మరి ఇక్కడ చెట్టు సేమలు అన్నీ గుట్ట దగ్గరనే ఉంటే ఇక్కడ ఏం ఏర్పడకుండా ఉంటే నేను ఒకసారి వెంకడం జరిగింది. వెతుక్కుంటా వెతుక్కుంటా వచ్చిన కాబట్టి ఇక్కడ ముందు ఉండేది ఒక పెద్ద మనుషులు చెప్పింది కాబట్టి అప్పుడు నేను వచ్చి చూస్తే అరే బాగుంది అని చెప్పేసి దీన్ని తెరదీసి దీన్ని ఆ శబరిమాత ఆశ్రమంగా నిరూపించినాం.
ఇప్పుడు వారం వారం ఏ రోజు ఉంటుంది ఇక్కడ కార్యక్రమాలు?
ప్రతి గురువారం నాడు శబరిమాత ఆశ్రమంలో అన్నదాన సత్రం జరుగుతుంది.
ప్రతి గురువారమా?
ప్రతి గురువారం అన్న సత్రం జరుగుతుంది గ్రామస్తుల ఆధ్వర్యంలో కూడా.
ఇక్కడ
కొద్దిగా వేస్తే అన్నదానం అవుతుంది.
ఈ శబరిమాత ఆశ్రమాన్ని నిర్మాణం చేయాలని లక్ష్మణ్ గారు గత 4 సంవత్సరాల కిందట మహాలక్ష్మి మందిరం దగ్గర సంకల్పం చేయబడి ఉన్నది. ఎప్పుడైతే దేవన్న గారు స్వర్గానికి చేరుకున్న అనంతరము ఆయన మనసంతా ఇక్కడికి రావడము, ఇక్కడ ఏదో ఒకటి చేస్తే బాగుంటుంది అనేటటువంటి సంకల్పంతోనే లక్ష్మణు వెంటనే దీనికి ఒక భక్తితో మరియు తన యొక్క సేవను రెండింటిని సమర్పించి ఇక్కడ శబరిమాత ఆశ్రమం అనేటటువంటి పేరుని నిలిపి భక్తులందరినీ కూడా తన యొక్క ఏదైతే సేవతోని చెడు చెడు గుణాలున్నటువంటి వాళ్ళందరినీ కూడా చేరదీస్తూ వాళ్ళ లోపల మంచి మంచి మాటల్ని చెప్తూ ఎందరినో ఎన్నో కుటుంబాలని వారు బాగుపరుచుకుంటూ ఆ శబరిమాత ఆశీర్వాదంతోనే కుటుంబాలను కూడా బాగుపరుస్తూ ఆయన నడిపిస్తున్నాడు. అదేవిధంగా మేమందరం కూడా అతనికి సాయశక్తుల వెంబడి ఉంటూ ఇక్కడ ఏ కార్యక్రమం జరిగినా కూడా ఆయన వెంబడి ఉంటూ మేము ఉన్నామనేటటువంటి భావాన్ని ఆయనకు తెలియజేయడంతో కార్యక్రమంని మరింత దిగ్విజయం చేస్తూ ముందుకు తీసుకువెళ్తున్నాడు. అమ్మ సంవత్సరం సంవత్సరం ఒక్కొక్క రకంగా దీన్ని అభివృద్ధి చేసుకుంటూ వెళ్తున్నది. అందులో భాగంగానే ఈ సంవత్సరం మొన్న హనుమాన్ జయంతి వస్తున్నది అనేటటువంటి ఒక ఆలోచన వారికి రావడం, హనుమాన్లను ఇక్కడ నిలపడం కూడా ఒకరోజు సంకల్పంతో జరిగింది. అది ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. భక్తులందరూ కూడా మనం కూడా ఆలోచన చేయాలి, ఇక్కడ ఏదో శక్తి ఉంది, అమ్మ శక్తి. ఇక్కడికి వస్తే ఖచ్చితంగా మనమందరం కూడా బాగుపడతాము. రెండోది మనల్ని నడిపిస్తుంది కూడా అమ్మ. ఎప్పుడైతే విశ్వాసం ఉంటుందో, విశ్వాసం ఉన్న చోట మనకు అన్నీ మంచి జరుగుతాయి. ఎప్పుడైతే